హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అవుతున్న బెల్లం tea అండి. బెల్లం టీని పాలు విరిగిపోకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా నేను చూపించే పద్ధతిలో చేశారంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే పాలు అనేది అస్సలు విరగవండి, చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది ఈ tea. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా స్టవ్ పైన tea ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి మనము ఎన్ని కప్పుల tea పెట్టుకుంటున్నామో దాన్ని బట్టి tea పౌడర్ వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పులు పెడుతున్నానండి. దానికోసం ఒకటిన్నర టీ స్పూను tea పౌడర్ వేసుకున్నాను, రెండు టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకున్నాను. tea పౌడర్ ఏ బ్రాండ్ అయినా పర్వాలేదండి, మీరు ఏ బ్రాండ్ వేసుకున్నా పర్వాలేదు. నేనైతే ఇక్కడ రెడ్ లేబుల్ వేసుకున్నాను. ఇలా బెల్లంని తురుముకొని వేసుకున్నారనుకోండి సన్నగా తొందరగా మెల్ట్ అవుతుంది. నేను కొంచెం పెద్ద ముక్కలుగా వేసుకున్నాను కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం కంప్లీట్గా కరిగే వరకు ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బెల్లం అనేది కంప్లీట్గా కరిగిపోవాలి, వాటర్ కన్సిస్టెన్సీలోకి రావాలి. అలానే ఎక్కువసేపు ఉంచొద్దండి, పాకంలాగా వచ్చే వరకు ఉంచొద్దు. జస్ట్ ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి, tea గ్లాసు. మనము రెండు గ్లాసుల tea పెట్టుకుంటున్నాం కాబట్టి నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ పాలు తీసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకోగానే మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి, లేదంటే మనం బెల్లం అనేది ఉండలు కడుతుంది. కాబట్టి ఇలా వాటర్లో మొత్తం కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఇప్పుడు మరొక స్టవ్ పైన ఒక గిన్నెలో పాలు పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ పాలను ఇంకొక గిన్నెలోకి పెట్టి స్టవ్ పైన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అల్లంని ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. అలాగే రెండు ఇలాచీలు వేసుకుంటున్నాను. ఈ అల్లంతో tea అనేది చాలా బాగుంటుంది. పాలు అనేది మరగాలి. పొంగుకొచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టి పాలను మరిగించుకోవాలి. ఒకవైపు tea డికాషన్, మరోవైపు పాలను మరిగించుకుంటూ ఉండాలి. మనము డికాషన్లో పాలు వేసుకున్నప్పుడు పాలు అనేది మరుగుతూ ఉండాలి, వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలన్నమాట ఈ బెల్లం టీకి. చూడండి, ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా మరిగినాక ఇప్పుడు అక్కడ పాలు కూడా మరగడానికి వచ్చాయి కదా, మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఆ పాలను తీసుకొని డైరెక్ట్గా దీంట్లోకి వేసుకోవాలి. మనం బెల్లం tea ఎప్పుడు చేసినా పాలు అనేది వేడిగా ఉన్నవే వేసుకోవాలండి. అలా అయితే మనకు పాలు విరిగిపోకుండా ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం ఇక్కడ ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్లు తీసుకున్నాం కాబట్టి tea అనేది మంచి కలర్లో చిక్కగా వస్తుంది. పాలు కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉండడం వల్ల. ఇప్పుడు ఈ టీని కూడా రెండు మూడు పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇక్కడ నేను రోజ్ పెటల్స్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇవి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవరు, టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ tea అనేది రెండు మూడు పొంగులు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఒకటి నుంచి రెండు నిమిషాల మధ్యలో రెండు మూడు పొంగులు వచ్చే వరకు బాగా మరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి tea అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టీని గ్లాస్లోకి తీసుకుందాము. షుగర్ ఉన్న వాళ్ళు కూడా మామూలుగా tea తాగరు కదండి, ఇలా బెల్లంతో చేశారంటే ఎవరైనా తాగొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
కాబట్టి ఈసారి తప్పకుండా ఒకసారి ఇలా నేను చూపించిన పద్ధతిలో చేయండి. పాలు విరగకుండా టేస్ట్గా చాలా బాగుంటుంది. రోజ్ పెటల్స్ మాత్రం మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కంపల్సరీ వేసుకోవాలని లేదు. వేసుకుంటే మాత్రం టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వీటితో పాటు బిస్కెట్ని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.